16 ఏళ్లకే క్యాన్సర్, భరించలేని నరకం. మిస్ వరల్డ్ ఓపల్ సుచాత జీవితంలో ఈ విషయాలు తెలుసా? హైదరాబాద్ వేదికగా జరిగిన మిస్ వరల్డ్ 2025 పోటీలు విజయవంతంగా ముగిశాయి. మిస్ వరల్డ్ ఫైనల్స్ మే 31న చాలా గ్రాండ్గా జరిగాయి. అత్యంత ఉత్కంఠ రేకెత్తించిన మిస్ వరల్డ్ పోటీల్లో ఆసియా ఖండానికి చెందిన థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత విజేతగా నిలిచారు. మిస్ వరల్డ్ 2024 విజేత క్రిస్టినా పిస్కోవా చేతుల మీదుగా Opal Suchata Miss World 2025 కిరీటం అందుకున్నారు. 21 ఏళ్ల యంగ్ బ్యూటీ సంచలనం సృష్టించడంతో ప్రపంచవ్యాప్తంగా ఓపల్ పేరు మారుమ్రోగుతోంది. ట్రెండింగ్గా మారిన ఓపల్ సుచాత. ఓపల్ సుచాత గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. అసలు ఆమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మిస్ వరల్డ్ కిరీటం దక్కించుకునే స్థాయికి ఎలా ఎదిగింది లాంటి అంశాలపై నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. ఆ వివరాలన్నీ ఈ కథనంలో తెలుసుకోవచ్చు. ఓపల్ సుచాత సెప్టెంబర్ 20, 2003లో జన్మించింది. ఆమె థాయిలాండ్లోని ఫుకెట్ నగరానికి చెందిన అమ్మాయి. థాయిలాండ్ నుంచి మిస్ వరల్డ్ గెలిచిన తొలి మహిళగా ఓపల్ సుచాత చరిత్ర సృష్టించింది. ఆమె తల్లిదండ్రులు థానెట్ డొంకామ్నెండ్, సుపాత్రా చువాంగ్శ్రీ. ఆమె కుటుంబం ఫుకెట్ నగరంలో వ్యాపారంలో రాణిస్తున్నారు. ఆమె విద్యాభ్యాసం మొత్తం థాయిలాండ్లోనే సాగింది. ప్రస్తుతం ఓపల్ బ్యాంకాక్లోని తమాషాట్ యూనివర్సిటీలో బ్యాచిలర్ డిగ్రీ చేస్తున్నారు. పాలిటిక్స్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ విభాగంలో ఆమె డిగ్రీ చేస్తుండటం విశేషం. తొలి ప్రయత్నంలోనే ఎదురు దెబ్బ. ఓపల్ సుచాత 2021 నుంచి బ్యూటీ పేజెంట్ పోటీలో పాల్గొనడం ప్రారంభించింది. 2021లో ఆమె మిస్ రత్తనకోసిన్ పోటీలో పాల్గొంది. కానీ ఈ పోటీలో ఆమె ఎంపిక కాలేదు. అయినప్పటికీ ఓపల్ నిరాశ చెందలేదు. ఆ మరుసటి ఏడాది 2022లో సుచాత మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీలో పాల్గొంది. మిస్ యూనివర్స్ థాయిలాండ్ పోటీలు ఆమెకు మంచి ఫలితాన్నిచ్చాయి. ఈ పోటీలో సుచాత మూడో రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత తొలి రన్నరప్ తప్పుకోవడంతో సుచాతకి రెండవ రన్నరప్గా అవకాశం దక్కింది.